నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రానున్నటువంటి లోక్సభ ఎన్నికల విషయంలో కాంగ్రెస్ పార్టీకి కొంత దక్షిణ భారతదేశంలో కొంత సానుకూలత దృక్పథం ఉన్నప్పటికీ కూడా కొంత ఏదైతే ప్రత్యేకించి ఉత్తర భారతదేశంలో కాంగ్రెస్కి వచ్చే కొంత ఎన్నికల్లో ఇప్పటి వరకు వచ్చే సీట్లపై కొంత స్పష్టత లేదు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంత దక్షిణ భారతదేశంలో ఉన్నంత బలం కాంగ్రెస్ పార్టీకి ఇప్పటి వరకు ఉత్తర భారతదేశంలో లేనటువంటి పరిస్థితి స్పష్టంగా కలిపింది. సో ఇటీవల ఏదైతే అయోధ్య రామ మందిర ఉత్సవంకి సంబంధించి కూడా బీజేపీ నార్త్లో పూర్తి స్థాయిలో క్లీన్ స్వీప్ చేస్తుందనే అంచనాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో 4 రాష్ట్రాలకు సంబంధించి ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పూర్తి స్థాయిలో తెలంగాణలో తప్ప మిగతా మూడు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కొంత ఏదైతే తమ అధికారాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. సో మరొకసారి ఉత్తర భారతదేశంలో బీజేపీ హవానే కొనసాగుతుందనే అంచనాలు కూడా ఇప్పటికే కొంత వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ పరిస్థితుల్లో ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో చూసుకున్నట్లయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి కొంత గరిష్టంగా సీట్లు దక్కుతాయి అనే కొంత ఇప్పటికీ ఒక అంచనాకు వచ్చినటువంటి పరిస్థితి. సో అనేక సర్వే నివేదికలు కూడా ఇదే చెప్తున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పీపుల్స్ సౌత్ ఫస్ట్ వెల్లడించినటువంటి సర్వే ప్రకారం తెలంగాణలో కాంగ్రెస్కు 8 నుంచి 10 సీట్లు దక్కే అవకాశం ఉంది. ఒకవేళ ఈ సర్వే అంచనాలే నిజమైతే మాత్రం ఆ దేశంలోనే కాంగ్రెస్కు ఎంపీ సీట్లకు సంబంధించి ఎక్కువగా ఇస్తున్నటువంటి రాష్ట్రాల్లో తెలంగాణ ముందు వరుసలో నిలిచే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో దీనికి తర్వాత ఏదైతే కర్ణాటకలో కూడా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో నెగ్గినా కూడా లోక్సభ ఎన్నికల్లో పరిస్థితులు ఎలా ఉంటాయనే అంచనాకు కొంత రానటువంటి పరిస్థితి అయితే కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అయోధ్య రామ మందిర విషయం అంశం కొంత కర్ణాటకలో గట్టిగా ప్రభావం చూసే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత విశ్లేషకులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో కొంత పూర్తి స్థాయిలో కన్నడిగులు కాంగ్రెస్ వైపే నిలిచినా కూడా లోక్సభ ఎన్నికల్లో ఎటు మొగ్గుతారు అనే కొంత ప్రశ్నార్థకంగా మారింది. సో కాంగ్రెస్ సంబంధించి ఏదైతే కష్టించి పనిచేసి కర్ణాటకలో 10కి పైగా ఎంపీ సీట్లు నెగ్గినా కూడా అది కొంత ఇప్పటికి సంచలనమే అని చెప్పేసి కొన్ని సర్వేస్ చెప్తున్నటువంటి పరిస్థితి. సో మరొక వైపు బీజేపీ జేడీఎస్లు కూడా పొత్తు పెట్టుకునే అవకాశాలు కూడా కొంత స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదే జరిగితే కాంగ్రెస్కు కొంత మరింతగా కర్ణాటకలో పోరాడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల విజయం కొంత ఊపులో కాంగ్రెస్ 8 నుంచి 10 సీట్లు ఆపైనే గెలవచ్చు అని చెప్పేసి కూడా కొంత సర్వేలో అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రత్యేకించి అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే కాంగ్రెస్కు 1% ఓట్లు కూడా పెరిగే అవకాశం ఉంది అని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికలకు సంబంధించి 6% ఓట్లు కోల్పోతుందనే అభిప్రాయాన్ని కూడా ఇప్పటికే కొంత వచ్చినటువంటి పరిస్థితి. ఆ పార్టీ 3 నుంచి 5 ఎంపీ సీట్లు దక్కించుకునే అవకాశం ఉందని చెప్పినప్పుడు కూడా లాస్ట్ వరకు కొంత 3 సీట్ల వరకే పరిమితం అయ్యే అవకాశం ఉంది అని చెప్పి కూడా కొంత చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక బీజేపీ 2 నుంచి 4 సీట్లు సంపాదిస్తుంది అని చెప్పి వచ్చే ఆ సర్వే వెల్లడించడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో అయితే కర్ణాటక అదేవిధంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి కొంత విజయావకాశాలు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా దక్షిణ భారతదేశం విషయానికి వస్తే తెలంగాణలో అత్యధిక ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలోనే పూర్తి స్థాయిలో ఉత్తర భారతదేశం కంటే ఏదైతే ఉత్తర భారతం కంటే దక్షిణ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కూటమి కానీ కాంగ్రెస్ పార్టీ విడిగా పోటీ చేసే స్థానాల్లో కొంత అత్యధిక విజయాలు సాధిస్తుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.